అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మనకి చోలంగి అమావాస్య, మౌని అమావాస్య వెళ్ళిపోయింది కదండి. మౌని అమావాస్య వెళ్ళిన తర్వాత నేనైతే పూజ గదిని అంతటిని కూడా నీట్గా క్లీన్ చేసుకొని పూజా సామాగ్రి, వెండి పూజా సామాగ్రి ఉంటుంది కదండి, వాటిని క్లీన్ చేసుకున్నాను. పూజ గదిలో కూడా పటాలకు కూడా గంధము కుంకుమ బొట్లు అనేది పెట్టాను. మనము అమావాస్య వెళ్ళిన తర్వాత పూజ గది శుభ్రం చేసినప్పుడు నీళ్ళల్లో కల్లుప్పు, గంగాజలము, కొంచెం పసుపు వేసి పూజ గదిని అంతటిని తుడిచిన తర్వాత మనము ఇల్లు కూడా శుభ్రంగా ఆ నీళ్ళతోనే ఇల్లు కూడా మనం తుడుచుకోవాలండి. నేనైతే కిచెన్ ప్లాట్ఫాము, గ్యాస్ స్టవ్, కింద ఫ్లోరింగ్ ఇవన్నీ కూడా ఆ కల్లుప్పు, పసుపు, గంగాజలం వేసిన వాటర్తోనే మనం క్లీన్ చేసుకుంటే చాలా చాలా మంచిదనమాట. ఎందుకంటే అమావాస్య కొంతమందికి అమావాస్య పట్టింపు అనేది ఉంటుంది. ఆ పట్టింపు పోవాలంటే నీళ్ళల్లో కల్లుప్పు, పసుపు, గంగాజలం కలిపినటువంటి ఆ నీళ్ళని నేను ఇంటి ప్లాట్ఫాము, షింకు ఇవన్నీ కూడా నీట్గా క్లీన్ చేసుకుంటానండి. ఇలా చేసుకుంటే అమావాస్య పట్టింపు అనేది ఉండదనమాట. అమావాస్య వెళ్ళిన తర్వాత ప్రతి ఒక్కరూ కూడా ఇంటిని శుభ్రం చేసుకుంటారు. అలాంటి ఇంటిని శుభ్రం చేసుకున్నప్పుడు నీట్గా ప్లాట్ఫామ్ కూడా తుడుచుకొని చక్కగా ముగ్గులు వేసుకొని మనము ఇల్లంతా కూడా తడిబట్ట అనేది వేసుకుంటే ఆ వాటర్తో చాలా చాలా మంచిదనమాట. ఎలాంటి మనకి ఇవి లేకుండా నెగిటివ్ అనేది పోయి పాజిటివ్ అనేది వస్తుందన్నమాట. ఇల్లంతా కూడా నీట్గా మనం ఇలా క్లీన్ చేసుకోవాలండి. ఎప్పుడూ కూడా మనం ప ఒక్క అమావాస్య తర్వాతనే కాదండి, ప్రతినిత్యము మనము సాయంత్రం పడుకునే ముందు నైటు చక్కగా వంటగదిని అంతటిని కూడా నీట్గా తుడుచుకోవాలి. వెంగిలి ఎంగిలి సామాన్లు మనం తిన్నటువంటివన్నీ కూడా తోముకొని బయట బోర్లించుకోవాలి. కిచెన్ ప్లాట్ఫామ్ మీద ఏమీ ఉండకూడదండి. నీట్గా ముగ్గు వేసుకొని మనకి లెగవంగల్ని ఈ వంటగదిలోకి రాగాల్ని ప్రశాంతంగా అనిపించాలి. ఈ వంట వంటగది అంతా కూడా ప్లాట్ఫామ్ మీద గిన్నెలతోనూ ఎంగిలి పళ్ళాలతోనూ ఉంటే మనకి మనకు వంట చేయాలనిపించదు. పొద్దున్నే మనకి దరిద్రం అనేది ఉంటుంది. అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా పొద్దున్నే బండ మీద ఏమీ లేకుండా ఉండే చూసుకోవాలి. స్టవ్ కూడా నీట్గా క్లీన్ చేసి పెట్టుకోవాలండి నైట్ టైమే. మనకి ఉదయం ప్రశాంతంగా ఉంటుంది. లెగంగానే వంట చేసుకునేలాగా చకచక మనకి వంటగదిలో రాగానే ప్రశాంతంగా అనిపిస్తే మనకి ఎంత వంట అయినా చేయాలనిపిస్తుందండి. బద్ధకం అనేది ఉండదనమాట. ప్రతి ఒక్కరూ కూడా గుర్తుంచుకోవాల్సింది, సాయంత్రం పూటే మనము భోజనాలు అయిన తర్వాత చక్కగా స్నానం స్నానం చేసి పూజ గదిని అంతటిని కూడా నీట్గా ఇలా శుభ్రపరచుకొని పూజా వస్తువులు కూడా క్లీన్ చేసి పెట్టుకుంటే ఉదయాన్నే పూజకి మనకి ఇబ్బంది లేకుండా ఉంటుంది. తర్వాత కిచెన్ ప్లాట్ఫాము తర్వాత కింద కూడా చక్కగా తుడుచుకుంటే నీట్గా మనం ఎప్పటికప్పుడు కూడా క్లీన్ చేసుకుంటూ ఉంటే మనము ఎప్పుడు కూడా తిన్నవి తీసుకొచ్చి ఈ కిచెన్ ప్లాట్ఫామ్ అని పెడుతూ ఉంటారు. మనం భోజనం అయిన తర్వాత పళ్ళాలు, గిన్నెలు, ఆ మిగిలిపోయిన ఆహార పదార్థాలు అటువంటి గిన్నెలు ఇవన్నీ పెడుతూ ఉంటే బొద్దింకలు, బల్లులు ఇవన్నీ వస్తాయండి. ఇవన్నీ రావటం వల్ల పొద్దున్నే లేచి చూస్తే మనకి అసహ్యం అనిపిస్తుంది, మనసు ప్రశాంతత ఉండదు. అలాంటప్పుడు మనం ప్రతినిత్యము కూడా ఈ విధంగా నీట్గా చక్కగా చిన్న ముగ్గు వేసుకుంటే కూడా ప్లాట్ఫామ్ చాలా అందంగా ఉంటుందండి. ప్రతి ఒక్కరూ కూడా నైట్ పనుకునే ముందే ఈ పనంతా చేసుకుంటే ఉదయం చక్కగా స్నానం చేసి పూజ గదిని అంతటిని కూడా ఆ పువ్వులతో అలంకరణ చేసుకొని మనము ఎమ్మటే పూజ చేసుకుంటానికి బాగుంటుందన్నమాట. ప్రతిరోజు సాయంత్రం పడుకునే పడుకునే ముందే చక్కగా మనము పూజ గది క్లీన్ చేసినప్పుడు ఆ నీళ్ళల్లో కొంచెం గంగాజలం, కొంచెం పసుపు, కొంచెం కల్లుప్పు వేసి చక్కగా ఈ ప్లాట్ఫామ్ అంతా తుడిస్తే ఆ ఉప్పు వాసనకి పసుపుకి బ్యాక్టీరియా అనేది ఉండదన్నమాట. చాలా బాగుంటుందండి. ప్రతి ఒక్కరూ నైట్ పడుకునే ముందే ఈ పని చేసుకొని చక్కగా పడుకుంటే ఉదయము వంట చేయటానికి కూడా బద్ధకం అనేది ఉండదన్నమాట. మా ఇంట్లో అయితే ప్రతినిత్యము పూజ గది అనేది, వంటగది అనేది ఇలాగే ఉంటుందండి. ఎక్కడ పెట్టి ఎక్కడ తీసిన వస్తువు అక్కడే పెడతాను. కిచెన్ ప్లాట్ఫామ్ మీద చూడంగానే ప్రశాంతత అనిపిస్తుంది, బాగా వంట చేయాలనిపిస్తుంది. కూడా ఎప్పుడు ఇలా ఉంటే పూజ చేయాలనిపిస్తుందండి. ప్రశాంతంగా చిన్న పూజ గదైనా సర్దుకోవటంలో మనకు ఉంటుందన్నమాట. కొన్ని కొన్ని చిట్కాలు పాటిస్తే మనసుకు ప్రశాంతత అనిపిస్తుంది. క్లీన్ చేసుకుంటే మనసుకు ఎంతో ప్రశాంతత అనిపిస్తుంది. మీరు కూడా ఈ చిన్న చిట్కాతో చక్కగా పూజ గదిని అంతటిని కూడా అలంకరణ చేసుకొని ఉదయాన్నే పూజ చేసుకుంటానికి బాగుంటుందన్నమాట. ప్రతి ఒక్కరూ ఇలా బద్దకించకుండా ప్రతిరోజు కూడా కిచెన్ ప్లాట్ఫామ్ని ఇలా స ముగ్గులతో అలంకరణ చేసుకుంటే ఉదయానికి చాలా మనసు ప్రశాంతంగా ఉండి పని చేయటానికి బాగుంటుందన్నమాట. వీడియో నచ్చితే చిన్న వీడియో మీకు షేర్ చేద్దాం అనుకున్నానండి, కిచెన్కి సంబంధించింది. నచ్చితే లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఒక మంచి వీడియోతో మీ ముందుంటాను. చూసారు కదండి, మా కిచెన్ ఎప్పుడు ఇలాగే ఉంటుంది, ప్రశాంతంగా ఉంటుంది. వంట చేయటానికి కూడా చాలా ప్రశాంతత అనిపిస్తుందండి చూడంగానే. మరి ఒక మంచి వీడియోతో మీ ముందుంటా. ధన్యవాదాలు.